హాయ్ అండి, నేను మీ దుర్గేష్. మనకు శంకర్పల్లి వైపు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? సో తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? ఒక నమ్మకమైన ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? బెస్ట్ చాయిస్ అండి, నవాబ్పేట దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ కూడా ఎగ్జిట్ అక్కడే వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ 1200 ఎకర్స్లో మొబిలిటీ వ్యాలీ డెవలప్మెంట్ చేస్తూ ఉంది. సో హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి మనకి నవాబ్పేట కూడా the best choice. ఒకప్పుడు భానూరు, బీడిఎల్ మనకు ఇటువైపు చేసేవాళ్ళం, పటాన్చెరు, నందిగామ. సో తక్కువ ప్రైజ్లో ఉండేది. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ తక్కువ ప్రైజ్లో చేయాలనుకున్న వాళ్ళు నవాబ్పేట దగ్గర చేస్తే 100% సక్సెస్ అవుతారండి. సో నవాబ్పేట మనకు మొబిలిటీ వ్యాలీ అడ్వాంటేజ్ వస్తుంది, RRR exit వస్తుంది, హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది. సో రీజనల్ రింగ్ రోడ్ కూడా ఎగ్జిట్ అక్కడే వస్తుంది. సో మనకి ఇటువైపు సంగారెడ్డి, వికారాబాద్ ఈ రెండింటి కనెక్టివిటీ 100 ఫీట్ రోడ్ అండి. సో మనకి మంచి ఈ రన్నింగ్ కనెక్టివిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సో మంచి తక్కువ ప్రైస్లో ఈ రోజు ఉన్న ప్రైజ్లలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% సక్సెస్ అవుతారు. మనకి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఎగ్జిట్ అక్కడ వచ్చినప్పటికీ కనెక్టివిటీ రోడ్ కూడా మనకి కోకపేట వెళ్ళడానికి కూడా కనెక్టివిటీ రోడ్ వెళ్ళడానికి, సో రేడియల్ రోడ్స్ అనేది పులిమామిడి నుంచి మనకి కనెక్టివిటీ వస్తుంది. సో మనకి శంకర్పల్లి, మైతాబ్ ఖాన్ కూడా, నవాబ్పేట ఈ ఇంత డిస్టెన్స్ అవసరం లేదు. ఇంకా 40 మినిట్స్ డ్రైవ్లోనే కోకపేటకి వెళ్ళిపోవచ్చు అండి. సో మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్ కూడా మంచి డెవలప్మెంట్ జరిగే జోన్ అది. సో డెవలప్మెంట్ కూడా ఎక్కువ ఈ టైంలో జరిగేదని నవాబ్పేట్ బాగా జరుగుతుంది, వికారాబాద్ డిస్టిక్. సో ఇంకోటి ఇంకొంచెం తక్కువ ప్రైజ్లలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ టైంలోనే మీరు చేయొచ్చు. తర్వాత వచ్చేసి సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట, ఈ మధ్యలో బెస్ట్ చాయిస్. ఈ రెండింటి దగ్గరలో వెస్ట్ సైడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే 100% సక్సెస్ అవుతారండి. సో ఒకసారి ట్రై చూడండి, సైట్ విజిట్ చేయండి. మీకు అందుబాటులో ఉన్న ప్రైజ్లలోనే ప్రజెంట్లో ఉన్నాయి. సో ఇంకా ఫ్యూచర్ పెరుగుతూ ఉంటుంది, ఇయర్ ఇయర్ ప్రైస్ పెరుగుతూ ఉంది. సో ఒకసారి ట్రై చేయండి. నవాబ్పేట్ 100% సక్సెస్ ఇన్వెస్ట్మెంట్ అండి. సో శంకర్పల్లి వరకు కూడా ప్రైజులు పెరిగిపోయినాయి. శంకర్పల్లి దాటిన తర్వాత లక్ష్మారెడ్డి గూడ వరకు కన్జర్వేషన్ జోన్ ఉంటుంది. సో మైతాబ్ ఖాన్ కూడా అండ్ నవాబ్పేట్ ఈ రెండింటి మధ్యలో మీకు 100% సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఎగ్జిట్ వస్తుంది, regional ring road. So Telangana government కూడా మొబిలిటీ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉంది, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. సో మంచి ఈ రోజు ప్రైజ్లలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. Thank you అండి, thank you.